ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్ని అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ వైసీపీ అధినేత ys jagan సీఎం చంద్రబాబుపై మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన పలు హామీలు వాటిని పెంచి ఇస్తామంటూ చంద్రబాబు ఇచ్చిన హామీలు వాటిని అమలు చేయకుండా ఆలస్యం చేస్తున్న తీరును టార్గెట్ చేస్తూ ఎక్స్లో జగన్ సుదీర్ఘ పోస్టు పెట్టారు. చంద్రబాబు గారు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా? ప్రజలకిచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటున్నారా? లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా అంటూ జగన్ ట్వీట్లో ఏకిపారేశారు. అధికారంలోకి వస్తే తల్లికి వందనమని, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల చొప్పున ఇస్తామన్నారు. అధికారంలోకి రాగానే అంతకుముందు మేము ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని సైతం ఆపేశారని గుర్తు చేశారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేదని జగన్ ఆక్షేపించారు. తీరా ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పారన్నారు. ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా పచ్చిదగ ఏమైనా ఉంటుందా అని జగన్ ప్రశ్నించారు. మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేయడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కడం మీకు అలవాటుగా మారిపోయింది చంద్రబాబు గారు అన్నారు. మరోవైపు రైతు భరోసా తీరు కూడా అలానే ఉందని జగన్ ఆరోపించారు. ఈ ఏడాది ఖరీఫ్, రబీ రెండు సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారని విమర్శించారు. అదిగో ఇదిగో అంటూ లేఖలు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక్క పైసా ఇవ్వలేదన్నారు. అధికారంలోకి వచ్చిన ఆ ఏడాది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల చొప్పున యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల రైతుల చేతిలో ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు తాము పెట్టామని, కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామన్నారని ఇప్పుడు ఒక్క పైసా ఇవ్వలేదన్నారు. రోజులు గడిచే కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయని చంద్రబాబుకు జగన్ తెలిపారు. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయని, ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుక నిలుస్తుందని తెలిపారు. ప్రజలకు మీరిచ్చిన వాగ్దానాల అమలు కోసం వారి తరపున నిలబడుతుందన్నారు.